భలే తాత మన బాపూజీ, బాలల తాత బాపూజీ.
కేక్ షాప్లో కూడా కేక్ ఆహ్వానిస్తున్నారు. ఆ బయటకు రమ్మనరా, బయటకు.
భలే తాత మన బాపూజీ, బాలల తాత బాపూజీ.
స్నాక్స్ ఆఫర్లు
బోసి నవ్వుల బాపూజీ, చిన్ని పిలక బాపూజీ. భలే తాత మన బాపూజీ, బాలల తాత బాపూజీ. కులమత భేదం వలదన్నాడు, కలిసి బతికితే బలమన్నాడు.
కిడ్స్ చాలయ్యా, అందరూ ఒకసారి వస్తే ఫోటో తీసుకుందాం.
మానవులంతా ఒకటన్నాడు, మనలో జీవం పోశాడు.
అందరూ పరిచయం హెచ్ఎం గారు గట్టిగా ఉన్నారు.
భలే తాత మన బాపూజీ, బాలల తాత బాపూజీ. నడుం బిగించి లేచాడు, అడుగు ముందుకు వేశాడు.
ఓకే బాబు,
కదం తొక్కుతూ పదం పాడుతూ దేశం దేశం కదిలింది.
అందరూ
గజగజలాడెను సామ్రాజ్యం, మనకు లభించెను స్వరాజ్యం,
అలా మిగతా వాళ్ళు కూడా మన స్టాఫ్ అంతా సహకరిస్తారు ఒకసారి.
మనకు లభించెను స్వరాజ్యం.
ఇలా గాంధీ గారికి
భలే తాత మన బాపూజీ, బాలల తాత బాపూజీ. సత్యాహింసల శాంతి మార్గమని జగతికి జ్యోతిని చూపించాడు. మానవ ధర్మం బోధించాడు.
మిగతా స్టూడెంట్స్ మాట్లాడకూడదు, ఇక్కడ ఏం జరుగుతుందో చూడాలి.
ఆ
మాట్లాడకుండా ఉంటే ఇక్కడ ఏం జరుగుతుందో ఎలా తెలుస్తుంది?
ఆ, ఆ, మానవ ధర్మం బోధించాడు, మహాత్ముడై ఇలా వెలిగాడు.
ఆన్ చేస్తాం.
భలే తాత మన బాపూజీ, బాలల తాత బాపూజీ. భలే తాత మన బాపూజీ, బాలల తాత బాపూజీ. భలే తాత మన బాపూజీ, బాలల తాత బాపూజీ. భలే తాత మన బాపూజీ, బాలల తాత బాపూజీ.
మినిట్స్ గాంధీజీ అనేటప్పటికి మనకి శాంతి, అహింస అనే రెండు పదాలు గుర్తుకు రావాలి. ప్రపంచం అంతా కూడా ఈ శాంతి, అహింస అనే రెండు పదాలని పాటించడానికి ప్రయత్నం చేస్తున్నాయి. ప్రారంభించడం జరిగింది. సెప్టెంబర్ పదిహేనవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వాలు నిర్వహిస్తున్నారు. ఎందుకంటే పరిసరాలు పరిశుభ్రంగా ఉంటేనే ఆరోగ్యంగా ఉంటాం మనం. పరిసరాల యొక్క ప్రభావం మన మీద ఎక్కువగా ఉంటుంది కాబట్టి పరిసరాల పరిశుభ్రతే దీనికి ఆరోగ్యానికి ముఖ్యమైన ఉద్దేశంతో గాంధీజీ పేరు మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం, అది ఈరోజు ముగింపు కూడా చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మన పాఠశాల మండల స్థాయిలో కొన్ని పోటీలు కూడా నిర్వహించారు. మన పాఠశాల tenth class student Ragasai Mounika essay రైటింగ్లో సీనియర్స్లో third place పొంది ఈరోజు కమిషనర్ గారి చేతుల మీదుగా మెమెంటో కూడా తీసుకోవడం జరుగుతుంది. గాంధీజీ గురించి చాలా విషయాలు మనం తెలుసుకోవాలి.
Good morning all of you. పద్దెనిమిది వందల అరవై తొమ్మిది అక్టోబర్ రెండు గాంధీ గారి యొక్క పుట్టినరోజు. ఈ యొక్క పుట్టినరోజుని మనం ఎందుకు ఇంత సెలబ్రేట్ చేసుకోవాలి, భారతదేశంలో ఉండే ప్రతి వాళ్ళు తెలుసుకోవాలి అంటే భారత జాతీయోద్యమం గురించి ముందు తెలుసుకోవాలి మనం. జాతీయోద్యమం అంటే ఏంటి అంటే ముందు మనకి చరిత్రలోకి వెళ్ళాలి. చరిత్ర విషయాలు తెలుసుకుంటేనే మనకి ఇలాంటి విషయాలు తెలుస్తాయి. మన పూర్వీకులు మన కోసం ఏం చేశారు, ఏం త్యాగాలు చేశారన్నది ఆ యొక్క విషయాల ద్వారా మనకు తెలుస్తుంది. ఫాదర్ ఆఫ్ the nation, జాతి పిత అని ఆయన మనం పిలుచుకుంటున్నామంటే కారణం ఆయన దేశానికి చేసిన అమూల్యమైన సేవ, త్యాగాలు. పంతొమ్మిది వందల పదిహేనులో దక్షిణాఫ్రికాలో లాయర్గా ప్రాక్టీస్ చేస్తూ అక్కడ ఒక అవమానానికి గురయ్యి, ఎందుకంటే జాతి వివక్ష, గాంధీ విగ్రహం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఆయన యొక్క ఆటోబయోగ్రఫీ బయోగ్రఫీ ఉంటుంది, సత్యంతో నా ప్రయోగాలు, my experiment with truth అనే బుక్ ఉంటుందిరా. ఆ బుక్ చదివితే ఆయన
వేదికను అలంకరించినటువంటి ప్రధానోపాధ్యాయుల వారికి అలాగే ఉపాధ్యాయులందరికీ నా నమస్కారం. మరి ఈరోజు గాంధీ జయంతి మనం నిర్వహించుకుంటూ ఉన్నాం. మరి ఆ గాంధీ మహాత్మునికి ఒక పద్యం ద్వారా నేను అంజలి ఘటిస్తున్నాను.
సత్యాహింసల నాయుధద్వయముగా శాంతంబు త్రాణంబుగా అత్యాశాపరతన్ విశాల భరతజ్యాపాలనాసక్తులౌ అత్యుగ్రారుల ఉక్కడంచితివి పూజ్య దాస్య నిర్మూలక జాత్యారాధిత గాంధీతాత కొనుమా శ్రద్ధాత్మ భక్త్యంజలిన్. ఈ పద్యం అర్థం ఏంటంటే, సత్య అహింస అనేటటువంటి వాటిని ఆయుధాలుగా చేసుకుని, శాంతము అంటే శాంతి అనేటటువంటి దాన్ని బలంగా చేసుకుని, అత్యాశతో మన భరత భూమి భూమిని ఆక్రమించి మనల్ని పరిపాలన చేసినటువంటి ఆ బ్రిటిష్ వారిని ఉక్కడంగించి ఉక్కడంగించితివి అంటే వాళ్ళ యొక్క శౌర్యాన్ని స్థైర్యాన్ని దెబ్బతీసి వాళ్ళని అణగద్రొక్కి మనకి స్వాతంత్రాన్ని తీసుకువచ్చారు ఆయన నాయకత్వంలో. పూజ్య ఓ పూజ్యుడైనటువంటి దాస్య నిర్మూల నిర్మూలక అంటే దాస్య శృంఖల శృంఖలాల నుండి బ్రిటిష్ వారి నుండి మన భారతదేశానికి స్వాతంత్రం తీసుకువచ్చి వచ్చినటువంటి జాత్యారాధిత సకల భారత జాతితో ఆరాధించబడేటటువంటి ఓ వ్యక్తి ఓ గాంధీ తాత మా భక్త్యంజలిని గైకొనుము అని దీని భావం. ఇది రాసిన వారు డాక్టర్ ఎస్వి రాఘవేంద్రరావు గారు, మా నాన్నగారు. అలాగే ఈరోజు సార్ చెప్పారు, స్వచ్ఛతా హి సేవ అనేటటువంటి కార్యక్రమం ముగింపు కూడా జరుగుతూ ఉంది. స్వచ్ఛతా హి సేవ అంటే అర్థం ఏంటి? స్వచ్ఛతయే సేవ అంటే పరిశుభ్రతే సేవ. పరిశుభ్రత అంటే ఏంటి? మనం శుభ్రంగా ఉండడం, మన చుట్టూ ఉన్న పరిసరాలని శుభ్రంగా పెట్టుకోవడం, ఉంచుకోవడం. మరి ఇలా ఉంటే ఏం జరుగుతుంది అంటే, దేనికైనా సరే మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడే సమాజం అనేది అభివృద్ధి చెందుతుంది. A sound mind lies in a sound body అన్నారు. అంటే ఆరోగ్యవంతమైనటువంటి శరీరంలో ఒక ఆరోగ్యవంతమైనటువంటి మనస్సు ఉంటుంది. మన మనస్సు ఆరోగ్యంగా ఉన్నప్పుడే మనకి మంచి మంచి ఆలోచనలు వస్తాయి. మీరేమన్నా మనం ఏమన్నా సాధించాలన్నా చేయాలన్నా మంచిగా ఉండాలంటే మనసు ఆరోగ్యంగా ఉండాలి, మన శరీరం ఆరోగ్యంగా పెట్టుకోవాలి. మన శరీరంగా ఆరోగ్యం ఉండాలంటే మనం పరిశు మనం పరిశుభ్రంగా ఉండాలి, మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మరి ఈ స్వచ్ఛతా హి సేవా కార్యక్రమంలో పాఠశాల స్థాయిలోనే కాకుండా కమ్యూనిటీ స్థాయిలో అంటే మన యొక్క సమాజంలో కూడా ప్రతి వ్యక్తి పరిశుభ్రతని ఆచరి ఆచరించాలని ఈ యొక్క పదిహేను రోజుల కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి మన పాఠశాల తరఫున చాలామంది బహుమతులు తెచ్చుకున్నారు. మీరు కూడా ఈ స్వచ్ఛతలో కార్యక్రమంలో భాగంగా మరి తరగతి గదుల్లో చెత్త వేస్తున్నారు, ఆ చెత్త వేయకుండా చక్కగా నీట్గా ఉంచుకుంటూ మనం పరిశుభ్రంగా ఉంటూ మన పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకుందాం. Thank you.
మరి మనకి ప్రధానమంత్రిగా ఆయన చేయటం జరిగింది శ్రీ లాల్ బహదూర్ శాస్త్రి గారు. Thank you. Shashank, Sindhu Pravalika వీళ్ళు చెకుముకి టాలెంట్ టెస్ట్లో మన స్కూల్ నుంచి విన్ అవడం జరిగింది. కొన్ని పూలు కూడా వేశారు. సెకండ్ ప్రైజ్ మండల లెవెల్లో మన స్కూల్కి రావడం జరిగింది వీళ్ళు ముగ్గురు కూడా. అలాగే ఐజన్ బాబు గారు కూడా స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నామండి. అలాగే స్పోర్ట్స్ నుంచి కూడా మనకి ఈ సంవత్సరం S G F games, school game federation of India వారు నిర్వహించే ఎవ్రీ ఇయర్ నిర్వహించే ఎస్జిఎఫ్ గేమ్స్ అని ఉంటాయి. అవి కూడా మండలం wise, constituency, district, state, nationals కూడా వెళ్ళడం జరుగుతుంది ఇక్కడ నుంచి. అందులో భాగంగా మనకి జూటా గుణ అని చెప్పి నైన్త్ సి ఈ అమ్మాయి మీ అందరికీ పరిచయమే. ఈ అమ్మాయి వెయిట్ లిఫ్టింగ్ చేస్తూ ఉంటుంది, రోజు ప్రాక్టీస్కి వెళ్తుంది. అలాగే నిన్న ఇరవై తొమ్మిదో తారీఖున జరిగిన కాకినాడలో జరిగిన వెయిట్ లిఫ్టింగ్ పోటీల్లో స్టేట్కి సెల స్టేట్ మీట్ సెలెక్ట్ అవ్వడం జరిగింది. అంచేత మన అందరం కూడా చప్పట్లతో త్రీ క్లాస్ ఆ అమ్మాయికి అభినందనలు తెలియజేసి, అలాగే స్టేట్లో కూడా విన్ అయ్యి నేషనల్స్ కూడా పార్టిసిపేట్ చేసి నేషనల్ కూడా సర్టిఫికేట్ మన మెడలో సంపాదించుకుని విన్ అవ్వాలని కోరుకుందాం మనందరం కూడా. ఇంకేముంది, ఇంకా ఎవరైనా మాట్లాడతారమ్మా విద్యార్థులు గాంధీ గారి గురించి? టీచర్స్ నుంచి కూడా ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండి మాట్లాడితే స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నామండి. లాల్ బహదూర్ శాస్త్రి గారి పుట్టినరోజు కూడా ఇవాళే. లాల్ బహదూర్ శాస్త్రి గారు స్లోగన్ మనం రోజు చెప్పుకుంటున్నాం, జై జవాన్ జై కిసాన్. అది ఎవరు చెప్పారంటే లాల్ బహదూర్ శాస్త్రి గారు. ఏమ్మా ఆ బండి దిగమ్మా, అక్కడ బండి దిగు. ఓకే. అలాగే ఇవాళ internationals international non violence day, అంతర్జాతీయ అహింసా దినోత్సవం. దేనికోసం పెట్టారు? అక్టోబర్ రెండు సందర్భంగా ఐక్యరాజ్య సమితి వారు డిక్లేర్ చేశారు. Okay, international non international non violence day. Okay అమ్మా.
జవాన్ జై కిసాన్ అని మీ చేత స్లోగన్ ఇప్పిస్తున్నారు. దాన్ని చెప్పిన వ్యక్తి ఎవరు?
నాకు గుర్తుపెట్టుకోండి, ఎవరైనా అసెంబ్లీకి వచ్చినప్పుడు ఈ స్లోగన్ విన్న తర్వాత ఈ స్లోగన్ ఎవరిచ్చారని చెప్తే ప్రతి ఒక్కరూ చెప్పాలి, ఓకేనా? అలాగే మీకు ఆనందకరమైన విషయం ఏంటంటే ఈ రోజు నుంచి పదమూడవ తా తారీఖు వరకు పాఠశాలకి దసరా హాలిడేస్ ఉన్నాయి.
On the command of my dismissal, say the tea time, Jai Jawan, Jai Kisan and then go. Attention, assembly disperse.